ఇక్కడ మహిళలను మేము సపోర్ట్ చేస్తున్న మహిళలకు అంటున్నారు అధ్యక్ష మా రాజేశ్వర రెడ్డి గారు మా పార్టీ తరఫున మాట్లాడుతూ స్పష్టంగా చెప్పడం జరిగింది మహిళలకు ఏదైతే బస్ ఉచితంగా ఇస్తా ఉన్నారు దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం కానీ కాకపోతే మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు ఎంప్లాయీస్ ఇబ్బంది పడతా ఉన్నారు కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడతా ఉన్నారు మళ్ళీ ట్రిప్స్ కూడా తక్కువ అవుతా ఉన్నాయి ట్రిప్స్ కూడా తక్కువ అవుతా ఉన్నాయి కాబట్టి దాన్ని పెంచండి మహిళలకు ఇంకా సౌకర్యంగా ఉండాలంటే బస్సుల శాతాన్ని పెంచాలని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఇంకోటి అధ్యక్ష ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఈరోజు ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని సభ ద్వారా ఒక ప్రతిపక్ష నాయకులుగా వారు చెప్పడం జరుగుతోంది ఒక నిమిషం అధ్యక్ష చనిపోయినటువంటి కుటుంబ ఆటో డ్రైవర్ భార్యలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆటో డ్రైవర్కి సంబంధించినటువంటి వారి యొక్క కుటుంబాలు మహిళలు బాధ్యత వహిస్తారు వారు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి వారికి మీరు ఇచ్చేటువంటి పన్నెండు వందలు సరిపోదు నెలకు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఇవ్వండి ఆ కుటుంబాలను ఆదుకోండి చనిపోయిన కుటుంబాలకు మరి పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఇంకొకటి ఏంటంటే మీరు మహిళలుగా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు మేము అడుగుతా ఉన్నాం మహిళకు మహాలక్ష్మి అని పథకం తీసుకుని రావడం జరిగింది దాంట్లో మూడు ఉన్నాయి వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది కూడా ఇవ్వాలి ఐదు వందల గ్యాస్ తో పాటు మరి అది కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఇదే ఆరుగుట అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది పొట్టను కొట్టినటువంటి వీలు మహిళల గురించి కానీ ఆటో కార్మి మాట్లాడడం విడ్డూరంగా ఉంది అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది అయితే అందులో పదిహేను మంది కుటుంబాలు చనిపోయిన అధ్యక్ష ఇవాళ మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కనీసం ఉపాధి లేక రోడ్ల మీద అడుగుతుంటారు అధ్యక్ష అదే గౌరవ మా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ప్రతిపక్షంలో ఆటో కార్మికులకు లేవనెత్తితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించలేదు మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా మంత్రి కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు పదకొండు తారీఖున మన ప్రభుత్వం కొండపైకి ఆటోలు అనుమతించింది అధ్యక్ష ఇవాళ వేల కోట్లతోటి కొండ అభివృద్ధి చేసింది అధ్యక్ష ఇవాళ గౌరవ మంత్రి కొండ సురక్ష గారి చెరువుతోటి పైన రాళ్ళు అదేవిధంగా వచ్చే భక్తులకు ఇవాళ మన ప్రభుత్వం వసతులు కల్పిస్తుంది అధ్యక్ష మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి అని మొత్తం దండుకున్నారు అక్కడ ఒక వైటీగా పెట్టి వీళ్ళు అడ్డాగా చేసి ఉన్న నిధులను ఫిఫ్టీ పర్సెంట్ దోచుకోరు అధ్యక్ష యారుటను ఇప్పుడు మన ప్రతి వచ్చినాం మా అక్కడ ఆధ్వర్యంలో ప్రక్షాళన చేసినాం ఇలా వచ్చే పంతు అక్కడ ఉన్నటువంటి పంతులకు కూడా ఏ రకంగా సౌకర్యాలు అధ్యక్ష నిజంగా పేరుకే యాగుట్టను అడ్డాగా మార్చుకొని వైటీ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కల్వకుంట్ల కవితకు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి తప్ప ఎవరు పోరు అధ్యక్ష ఇవాళ యాగుట్ట పూర్తిగా అద్మాన పరిస్థితిలో ఉంది ఇలా మన వచ్చిన తర్వాత ప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి చొరవ ఇలా యాదీ